ఈ అన్న పుస్తకావిష్కరణకు వచ్చినటువంటి గోపి సార్కు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడా నమస్కారాలు. ఈ పొలి కవిత్వంలో, ఈ పొలి అనే కవితా సంపుటిలో ఒక మన నిత్య జీవితంలో ఎదురవుతున్నటువంటి అనేకమైనటువంటి సంఘటనల్ని, జీవిత వాస్తవికతల్ని ఇందులో కవితలుగా రూపొందించిండు గాదె వెంకటేషు. గాదె వెంకటేషు దాదాపుగా ఒక 20 ఏళ్ల నుంచి నాకు బాగా తెలుసు. చాలా ఉత్తమమైనటువంటి కవి, ఉత్తమమైనటువంటి వ్యక్తి. అదేవిధంగా సాధారణంగా చాలామంది తాము ఏ జీవితాల నుంచి అయితే వస్తారో ఆ జీవితాల్ని మర్చిపోయి ఏ కింది మెట్టు నుంచి పై మెట్టుకు ఎక్కుతారో ఆ కింది మెట్టును మర్చిపోయి ఉండేటటువంటి సందర్భమే మనం తరచుగా చూస్తుంటాం. కానీ గాదె వెంకటేష్ కానీ వాళ్ళ అన్నలు కానీ చాలా పేదరికం నుంచి వచ్చినటువంటి వాళ్ళు. పేదరికం నుంచి వచ్చి ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఆ కింది మెట్టును మర్చిపోలేనటువంటి వాళ్ళు. అంటే వాళ్ళ అన్న తమ్ముడిని ఎట్లానైతే చేరదీసిండో, తమ్ముడిని ఎట్లయితే పైకి తీసుకొచ్చిండో, అట్లాగే వెంకటేష్ కూడా తాను ఏ స్థితి నుంచి ఇవాళ ఒక ఉన్నత స్థానానికి వచ్చిండో, ఒక మంచి జీవితాన్ని జీవిస్తున్నాడో, ఈ జీవితంలో ఉంటూ గత జీవితాన్ని మర్చిపోకుండా ఆ జీవితాన్ని కవిత్వీకరించిన కవి గాదె వెంకటేష్. అంటే తాను అనుభవించినటువంటి ఆ పేదరికాన్ని, తాను అనుభవించినటువంటి ఆ కష్టాల్ని మర్చిపోకుండా ఇప్పటికీ తనలాగా కష్టాలు అనుభవిస్తున్నటువంటి వాళ్లకు ఒక మార్గనిర్దేశం చేస్తూ కవిత్వం రాస్తున్నటువంటి కవి గాదె వెంకటేష్. ఒక నాలుగు వాక్యాలు చదివితే తెలుస్తుంది. కమ్మని కలువని చోట చెదలు పట్టిన ఆసం పొంటి, అంటే గ్రామీణ భాష, గ్రామీణ జీవితం తెలిసిన వాళ్ళ వలనైతే ఇది మనకు అర్థమవుతుంది. చెదలు పట్టిన ఆసం పొంటి కారుతూ గుడిసె కురుస్తూనే ఉంది. తడిసొచ్చిన అమ్మా నాన్న తలం తడవకుండా తలే శంబులను తరుముతుండ్రు. కొడవలి లిక్కితో కాలువదీసి గడప కాడ ఎత్తిపోత జాగారం చేస్తుండ్రు. అంటే ఆ పేదరికంలో, ఆ గుడిసెలో, అంటే వాన వస్తే ఆ వాన చినుకుని ఆపలేనటువంటి ఆ గుడిసెలో వాళ్ళ జీవితం ఎంత దుర్భరంగా ఉందో మనకి ఈ వాక్యాలు తెలియజేస్తున్నాయి. అంటే వాన వస్తే ఆ గుడిసె అంతా పొట్టుకు పెడతా ఉంటే, చినుకులు పడతా ఉంటే ఆ ఇళ్లల్లో ఎక్కడైతే నీళ్లు పడతాయో అక్కడ తెలలు పెట్టి, ఇక్కడ తల పెట్టేసరికి అక్కడి నుంచి నీళ్లు పడతాయి, మళ్ళీ తల తీసి అక్కడ పెట్టడం, ఇట్లా నీళ్లు పడతా ఉంటే కురుస్తూ ఉంటే ఈ తలలు పెట్టి జీవితాన్ని అలదీసినటువంటివి. ఆ ఇంట్లో ఉన్నటువంటి నీళ్లు, ఆ వానకు పడ్డటువంటి నీళ్లు బయటికి వెళ్ళలేక ఎత్తిపోసి కొడవలితోటే కాలులాగా చేసి బయటికి పంపించేటటువంటి జీవితం. అట్లాంటి జీవితంలో నుంచి వచ్చినటువంటి గాదె వెంకటేషు ఆ జీవితాన్ని మర్చిపోకుండా ఒక 25 ఏళ్ల క్రితం, 30 ఏళ్ల క్రితం తాను అనుభవించినటువంటి జీవితాన్ని మళ్ళీ మననం చేసుకొని ఈ రకంగా అనేకమైనటువంటి కవితల్లో ఆ జీవితాన్ని వ్యక్తం చేసిండు. ఇంకొక 2 లైన్లు అవుతారు. ఎగుళ్ళు పారంగా పీటీ సారు కీసు పెట్టి లేపితే, పీటీ సారు కీసు పెట్టి లేపితే అంటే విజిలు కొట్టి లేపితే, చీకట్ల ఏరువ ఎటుపోవాల్లో తెలవాక, అంటే హాస్టళ్లలో టాయిలెట్లు ఉండేవి కావదప్పుడు, బయలు ప్రదేశానికి వెళ్ళాలి, బయట ఎక్కడికో పోవాలి, ఎక్కడా స్థలం దొరకదు, ఆ కష్టాన్ని చెప్తున్నారు. పీటీ సారు కేసు పెట్టి లేపితే చీకట్ల ఏరువ ఎటుపోవాల్లో తెలవక పొలాల పొంటి పోరల బారులు, పొలాల పొంటి పోరల బారులు బాయోడు బరిగబట్టుకొని ఉరికెత్తిస్తే ఆ బాయోడు తమ తమ పొలంలో చేరుతున్నారా అని బరిసెలు తీసుకొని ఉసుకొస్తే ఆ పారిపోయినటువంటి దాన్ని చెప్తున్నాడు ఇక్కడ. అంటే ఇట్లా ఇందులో ఉన్నటువంటి అనేక కవితల్లో తాను ఆ 25-30 ఏళ్ల క్రితం అనుభవించినటువంటి ఆ జీవితాన్ని, ఆ కష్టాల్ని, ఆ హాస్టల్లో పడ్డటువంటి బాధల్ని, తిండికి లేనటువంటి బాధల్ని, వీటన్నింటి నుంచి కూడా ఈ కవితల్లో అద్భుతంగా చిత్రికపట్టిండు. చిత్రిక పట్టడమే కాకుండా ఇప్పుడు ఆ జీవితాన్ని అనుభవిస్తున్నటువంటి వాళ్లకు ఒక మార్గదర్శనం చేస్తున్నాడు. అట్లాంటివి ఈ తరం వాళ్ళు దీన్ని స్వీకరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.